Hi, hello, welcome back to Lopamudra embroidery clearing sale అండి. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలాగుంటుంది. ఇక్కడ నెట్ వస్తుంది. హ్యాండ్ అనేది ఇలాగుందండి. గోల్డ్ జరీ, సిల్వర్ జరీ కాంబినేషన్ వస్తుంది. వైలెట్ కలర్, వీటిలో bottle green colour and red colour అండి. క్లాత్ వచ్చేసి హపట్ అండి. బ్లౌజ్ పీస్ మీటరే ఉంది. క్లియరింగ్ సేల్ ఆఫర్లో just ₹400, all over India ఫ్రీగా కొరియర్ చేస్తానండి. నచ్చింది స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి పెట్టండి. సేమ్ నెంబర్కి ఉందనగానే అమౌంట్ పే చేసి అడ్రస్ పెట్టేసేయండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి pink gold zari, silver zari combination. Back neck అనేది ఇలాగుంది. హ్యాండ్ అనేది ఇలాగుంది. బ్యాక్ నెక్ ఎలాగుంటుందో ఫ్రంట్ అలాగే ఉంటుందండి. ఫ్రంట్ చూపించలేదని అనుకోకండి. వీటిలో వచ్చేసి పర్పల్ కలర్. క్లాత్ వచ్చేసి హపట్ అండి. బ్లౌజ్ పీస్ 1.25 పాయింట్లు ఉంది. క్లియరింగ్ సేల్ ఆఫర్లో ₹380, all over India ఫ్రీగా కొరియర్ చేస్తానండి. Just ₹380, all over India ఫ్రీగా కొరియర్ చేస్తాను. డిజైన్ బట్టి కాస్ట్ ఉన్నాయని చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. వైన్ కలర్కి gold zari, silver zari, green colour combination అండి. బ్యాక్ నెక్ అనేది ఇలాగుంది. హ్యాండ్ అనేది ఇలాగుంది. క్లాత్ వచ్చేసి హపట్ అండి. బ్లౌజ్ పీస్ మీటరే ఉంది. కాస్ట్ వచ్చేసి just ₹380, free shipping అండి. Maroonish pink colour, light sky blue colour, yellow pink కల్నేత colour, పిస్తా, లైట్ పిస్తా గ్రీన్ కలర్. క్లాత్ వచ్చేసి హపట్ అండి. బ్లౌజ్ పీస్ మీటరే ఉంది. కాస్ట్ వచ్చేసి ₹380, free shipping అండి. ₹380, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీగా కొరియర్ చేస్తాను. నచ్చిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోండి. మెరూన్ కలర్ అండి. బోట్ నెక్ ప్యాటర్న్ వస్తుంది. మెరూన్ కలర్కి gold zari, green colour combination. Back neck అనేది ఇలాగుంది. హ్యాండ్ అనేది ఇలాగుందండి. హ్యాండ్ వచ్చేసి ఇలాగుంది. వీటిలో కలర్స్ వచ్చేసి పర్పల్ కలర్, మెరూన్, పర్పల్ మాత్రమే ఉన్నాయండి. క్లాత్ వచ్చేసి హాపట్ అండి. బ్లౌజ్ పీస్ మీటరే ఉంది. కాస్ట్ వచ్చేసి ₹380, free shipping అండి. బ్లాక్ కలర్ అండి. One side design, neck deep 9 ఉంటుంది. 9 ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. బ్యాక్ నెక్, హ్యాండ్ అనేది ఇలాగుంది. బ్యాక్ నెక్ ఎలాగుందో ఫ్రంట్ అలాగే వస్తుంది. క్లాత్ వచ్చేసి హపట్ అండి. బ్లౌజ్ పీస్ మీటరే ఉంది. కాస్ట్ వచ్చేసి ₹400, free shipping అండి. ₹400, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీగా కొరియర్ చేస్తాను. నావీ బ్లూ కలర్ వచ్చేసి రా సిల్క్ అండి. బ్లాక్ కలర్ వచ్చేసి హప్పట్ అండి. మెహందీ గ్రీన్ కలర్ అండి. సింగిల్ బ్లౌజ్ ఉంది. క్లాత్ వచ్చేసి హాపట్టు, బ్లౌజ్ పీస్ మీటరే ఉంది. కాస్ట్ వచ్చేసి ₹380, free shipping అండి. మెహందీ గ్రీన్ కలర్కి pink gold zari, silver zari combination. Back neck, hand, front అనేది ఇలాగుంది. ఇవి వచ్చేసి మనకి ఆఫర్ బ్లౌజెస్ అండి. జస్ట్ ₹280 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. హ్యాపీగా బుక్ చేసుకోండి. నచ్చింది స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి బుక్ చేయండి. వీటిలో క్లాత్ వచ్చేసి హాపట్ అండి. బ్లౌజ్ పీస్ మీటరే ఉంది. కాస్ట్ వచ్చేసి just ₹280, all over India ఫ్రీగా కొరియర్ చేస్తానండి. Just ₹280, all over India ఫ్రీగా కొరియర్ చేస్తాను. ఏది కావాలనుకున్నా అది హ్యాపీగా బుక్ చేసుకోండి. క్లాత్ వచ్చేసి జస్ట్ క్లాత్ హాపట్ అండి. బ్లౌజ్ పీస్ మీటరే ఉంటుంది. Cost just 3 8, sorry, ₹280 all.